మంచిర్యాల జిల్లా చెన్నూరు నియోజకవర్గంలోని చెన్నూరు, కోటపల్లి మండల కేంద్రాలలో బీసీ సంఘాల ఆధ్వర్యంలో నల్ల బ్యాడ్జీలు ధరించి భారీ ర్యాలీ నిర్వహించారు. బీసీలకు విద్య, ఉద్యోగాలలో చట్టసభలలో నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయాలని బీసీ సంఘాల డిమాండ్ చేస్తున్నాయి. బీసీ రిజర్వేషన్లను అమలు చేయకుండా స్థానిక సంస్థలకు ఎలా వెళ్తారని కామారెడ్డి బీసీ డిక్లరేషన్ వెంటనే అమలు చేయాలన్నారు.
జై బీసీ, జై బీసీ, బీసీల నాయకత్వం, బీసీల నాయకత్వం, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్.
ఏదైతే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం స్థానిక ఎలక్షన్లలో నిర్ణయం తీసుకున్నదో, మరి ఈ బీసీ రిజర్వేషన్ల నిర్ణయంలో కోటపల్లి మండలంలో బీసీ జనాభా దాదాపుగా ఒక అరవై శాతం ఉన్నది. వందలో అరవై శాతం మంది ఉన్నారు బీసీలు. అలా ఉన్నటువంటి బీసీలు అందరినీ కూడా అసలు పరిగణలోకి తీసుకోకుండా బీసీలు లేరు అన్నట్టుగా ఈ ఎంపీడీఓ కావచ్చు, పంచాయతీరాజ్ ఆఫీసర్ డిఎల్పీ కావచ్చు, ఆర్డీఓ కావచ్చు, మరి వీళ్ళు ఏం చేస్తూ ఉన్నారు? వీళ్ళు ఎందుకున్నారు? ప్రజల అవసరాలు తీర్చడానికా? ప్రజల కోసం ఉన్నారా వీళ్ళు? మరి రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ ప్రభుత్వముకి తొత్తులుగా ఉన్నారా? అది మాకు తెలవాలి, ప్రజలకు, బీసీ ప్రజలకు తెలవాలి. ఎందుకయ్యా అంటే ఎంపీడీఓ గారు రెడ్డి.
విజయనగరం జిల్లా మెంటాడ మండలం అమరాయి వలస గ్రామంలో రైతన్న మీకోసం కార్యక్రమంలో భాగంగా రైతులకు ప్రకృతి వ్యవసాయం పీఎన్స్ఆర్టీఎస్ గురించి రైతులకు వివరించడం జరిగింది. బిందు సేద్యం గురించి, ఒకే రకమైన పంట కాకుండా పంటల మార్పిడి గురించి, రసాయనిక ఎరువుల పురుగు మందుల వాడటం వల్ల అనర్థాలు వాడటం వలన అనర్థాలకు రైతులకు వివరించడం జరిగింది. ప్రస్తుతం ద్వారా అందిస్తున్న సంక్షేమ కార్యక్రమాల గురించి వివరించడం జరిగింది. ఏటీఎం అగ్రిడే మోడల్స్ గురించి వివరించడం జరిగింది. ఈ కార్యక్రమానికి దివ్య వైపి, డిపిపి సత్య జనని, ఎంటి సన్యాసి నాయుడు, ఐసీఆర్పి అరుణ, రైతులు తదితరులు పాల్గొన్నారు.
తింటే దేంట్లో ఉంటాయి అవన్నీ మన శరీరంలో ఉంటాయి అనగానే అక్కడే హరిత విప్లవం స్టార్ట్ చేశారు. ఆ రాష్ట్రాల్లో విపరీతం ఇప్పుడు క్యాన్సర్ పేషెంట్లు ఎక్కువైపోయారు. వాళ్ళ గురించే డైరెక్ట్గా కేంద్ర ప్రభుత్వం క్యాన్సర్ పేషెంట్ల కోసం ఆ ట్రైన్స్ నడుపుతున్నారు క్యాన్సర్ పేషెంట్ల కోసం. అందుకని ఇప్పుడు గవర్నమెంట్ ఏం చేస్తుందంటే ఆహారంలో నాణ్యత లేదు, అందుకే ఎరువులు పురుగు మందులు వాడకాన్ని ప్రతి ఒక్కరూ తగ్గించండి. మీరు తిన్న ధాన్యానికైనా ప్రతి ఒక్కరూ ప్రకృతి వ్యవసాయాన్ని ప్రోత్సహించండి. మీ దగ్గర ఉన్న ఆవులు కానీ ఆవులు గేదెలు ఉంటాయి, ఆ పేడను ఉపయోగించుకుంటే ఎలా మీరు ప్రకృతి వ్యవసాయం చేయాలి. మన దగ్గర ఉన్న కషాయాలు ఇప్పుడు వేపాకుల కషాయం కానీ జిల్లిడాకుల కషాయం కానీ మన దగ్గర ఉన్న కషాయాలతోనే మన పురుగులు తెగులుతో కూడా పురుగులు తెగులు కూడా మన దగ్గరలో ఉన్న కషాయాలతో ప్రతి ఒక్కరు కూడా కంట్రోల్ చేయొచ్చు. అందుకనేసే ప్రకృతి వ్యవసాయాన్ని ప్రతి ఒక్కరూ చేయండి. మీరు తిన్న ఆహారానికి ఒక రెండు ఎకరాలు మూడు ఎకరాలు ఉందనుకో, ప్రతి ఒక్కరు ఒక అర ఎకరాలైనా మీరు తిన్న ధాన్యానికైనా ప్రకృతి వ్యవసాయం చేయండి. మీ ఖర్చు తగ్గుతుంది, మీ ఆరోగ్యం బాగుంటుంది.
అది.
అందుకే ప్రతి ఒక్కరూ ప్రకృతి వ్యవసాయాన్ని ప్రోత్సహించమని చెప్తారు. ఇప్పుడు అదేవిధంగా మీకు రైతన్న రైతన్న మీకోసం అనేసి ప్రోగ్రామ్ సర్వే చేస్తానరా. మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, ఎవరికైనా అన్నదాత సుఖీభవ పడకపోయినా, మీకు ఎవరైనా ఇప్పుడు అందరూ వరే పండిస్తారు కదా, ఒకే రకమైన పంట ప్రోత్సహించకూడదు. అందరూ వరి పండించారు అనుకో, వరి కాకుండా ఇతర పంటలు, కూరగాయల పంటలు కానీ, లేదా హార్టికల్చర్ క్రాప్స్, జీడి కానీ, మామిడి కానీ, అరటి కానీ, బొప్పాయి కానీ, అలాంటి
తూర్పు గోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గం.